నయనతారపై హీరో dhanush దాఖలు చేసిన పది కోట్ల నష్టపరిహారం కేసు విచారణ తాజాగా జరిగింది. ఈ కేసులో కోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఇంతకీ ఏమైందంటే, సౌత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్ గా వెలుగొందుతున్న nayanthara ఆమె పెళ్లి వీడియోను మీడియాకు రిలీజ్ చేయకుండా ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ అమ్మిన తర్వాత Nayanthara beyond the fairy tale పేరుతో డాక్యుమెంటరీ విడుదలైంది. దీనికోసం nayanthara vignesh shivan ఇరవై ఐదు కోట్లు తీసుకున్నారని వార్తలు వచ్చాయి. వివాహ ఖర్చు ఐదు కోట్లు కూడా కాలేదని, nayanthara తన వివాహంలో కోట్లు సంపాదించాలని విమర్శకులు అన్నారు. Nayanthara beyond the fairy tale డాక్యుమెంటరీలో nayanthara నటించిన కొన్ని సినిమాలు సన్నివేశాలు ఉన్నాయి. dhanush నిర్మించిన నానుమ్ రౌడీ ధాన్ సినిమాలో సన్నివేశాలు కూడా ఉన్నాయి. ఈ సినిమా nayanthara విఘ్నేష్ శివాన్లను ఒకటి చేసిందని, వారి తొలి సమయంలో సన్నివేశాలు చేర్చారని తెలిసిందే. తను అనుమతి లేకుండా తాను నిర్మించిన సినిమా సన్నివేశాలు ఉపయోగించినందుకు పది కోట్ల నష్టపరిహారం కోరుతూ dhanush నయనతారకు నోటీసులు పంపించడం సంచలనంగా సృష్టించింది. దీనిపై nayanthara మూడు పేజీల ప్రకటన విడుదల చేసింది. Dhanush ను అనుమతి కోసం రెండేళ్లు ప్రయత్నించానని చెప్పింది. నయనతారపై దావా వేయడానికి అనుమతి కోరుతూ dhanush హైకోర్టును ఆశ్రయించగా కోర్టు అనుమతి ఇచ్చింది. నానుమ్ రౌడీ ధల్ సినిమా సన్నివేశాన్ని ఉపయోగించినందుకు పది కోట్ల నష్టపరిహారం చెల్లించాలని, ఆ సన్నివేశాన్ని డాక్యుమెంటరీ నుంచి తొలగించాలని dhanush కోరారు. దీనిపై nayanthara వివరణ ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. సినిమాలోని సన్నివేశాలు డాక్యుమెంటరీలో ఉపయోగించలేదని, తమ సొంత సేకరణలో సన్నివేశాలు ఉపయోగించామని nayanthara చెప్పింది. దాంతో కోర్టు ఈ కేసు విచారణ జనవరి ఇరవై రెండుకు వాయిదా వేసింది. ఇకపై గడువు కోరకూడదని న్యాయమూర్తి స్పష్టం చేశారు.